బహుశా న్యాయస్థానాలంటే ఏపీ పోలీసులకు లెక్కలేదు, లేకపోతే హైకోర్టు సుప్రీంకోర్టుతో ఢీ అంటే ఢీ అని తలపడి ఆయన మన పవర్ చూపెడదాం, మన బలం చూపెడదామని చెప్పి ఏమైనా అనుకుంటున్నారో అర్థం కాదు. కానీ ఎన్నిసార్లు న్యాయస్థానాలకు వీళ్ళు న్యాయస్థానాలు వీళ్ళకు పాఠాలు బోధించినా న్యాయస్థానాలు చివరికి వాళ్ళకు ఉన్నటువంటి అసాధారణ అధికారాన్ని వాడి పోలీసుల మీద సిబిఐ విచారణ వరకు వచ్చినా కూడా కొందరి పోలీసుల తీరు మాత్రం మారడం లేదు. మళ్ళీ సోషల్ మీడియా పోస్టుల మీద అరెస్టులు అని చెప్పి అదని చెప్పి ఇదని చెప్పి మళ్ళీ దీనికోసం సిఐడి అని చెప్పి రంగంలో దిగి హంగామా చేస్తూ ఉన్నారు. మరి ఈ పోలీసులు వర్సెస్ న్యాయస్థానాలు అనే ఎపిసోడ్ ఎక్కడి వరకు వెళ్ళి ఆగుతుందో తెలియదు. కానీ చివరికి సుప్రీంకోర్టుకు అయితే చేరక తప్పదు, అందులో అయితే అనుమానం అక్కర్లేదు. సుప్రీంకోర్టుకు చేరిన తర్వాత మరి సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుందో ఏపీ పోలీసుల మీద అన్నది ఇంట్రెస్టింగ్. చేరక తప్పదు. ఇటు హైకోర్టు ఇస్తున్నటువంటి కొన్ని ఆర్డర్స్ అండ్ ఈ పోలీసుల వ్యవహార శైలి అండ్ అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా లీగల్గా పీక్స్ ఫైట్ చేయడానికి వాళ్ళు సిద్ధపడుతూ ఉన్నారు. సో సుప్రీంకోర్టు గడప దొక్కకుండా ఉండదు. వివిధ సందర్భాల్లో సుప్రీంకోర్టు చాలా క్లియర్ కట్గా చెప్పింది సోషల్ మీడియా పోస్టులు ప్రజాస్వామ్యానికి సంబంధించి ప్రభుత్వ నిర్ణయాలు చర్యలను విమర్శించడం నిరసించడం నేరమైతే ప్రజాస్వామ్యం గురించి మనకు మనం మాట్లాడుకోవడానికి ఏమున్నది, ఇంకా ప్రజాస్వామ్యం మనుగడే సాధ్యం కాదు అనేది సుప్రీంకోర్టు. స్వేచ్ఛగా మాట్లాడడం, భావ వ్యక్తీకరణ లాంటి వాటి గురించి మన పోలీస్ యంత్రాంగానికి బోధించాల్సిన సమయం ఆసన్నమైంది అని కూడా సుప్రీంకోర్టు అన్నది. ఈ విషయంలో వారికి జ్ఞానోదయం కలిగించాలి అన్నది. స్వేచ్ఛగా మాట్లాడడం, భావ వ్యక్తీకరణపై ఎంతవరకు సహేతుక నియంత్రణ విధించాలన్న దానిపై పోలీసులకు అవగాహన కల్పించాలి అన్నది రాజ్యాంగం మనకు అందించిన ప్రజాస్వామ్య విలువల గురించి వీరికి అవగాహన తరగతులు కండక్ట్ చేయాలని కూడా సుప్రీంకోర్టు చాలా తీవ్రంగా చెప్పింది. భిన్నాభిప్రాయం, అసమ్మతి తెలియచేయడం అన్నది రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో అంతర్భాగం. ప్రతి పౌరుడు కూడా ఇతరులు వ్యక్తం చేసే భిన్నాభిప్రాయాన్ని గౌరవించాలి, దాన్నే ప్రజాస్వామ్యం అంటారు. ప్రభుత్వ నిర్ణయాలపై శాంతియుతంగా నిరసన తెలియజేసే అవకాశం ఇవ్వడం ప్రజాస్వామ్యంలో తప్పనిసరి. అసలు ప్రజాస్వామ్యం అంటేనే విమర్శను స్వాగతించడము అని చెప్పి చెప్పింది. కానీ ఇప్పుడు మన పాలకులు, మన పోలీసులు వ్యవహరిస్తున్న తీరేంటి, వాళ్ళ వ్యవహార శైలి ఏంటి? సో నో డౌట్ చాలా చాలా సీరియస్గా పోలీసులు అయితే డిఫెన్స్లో పడిపోబోతున్నారు. మరి ఎవరు ఏ ప్రయోజనాలు ఆశించి పోలీసులు విశృంఖలత్వాన్ని ప్రదర్శిస్తున్నారో, ఏ ప్రయోజనాలు ఆశించి విచలవిడితనాన్ని ప్రదర్శిస్తున్నారో, ఏ ప్రయోజనాలు ఆశించి ఓవరాల్గా పోలీసు వ్యవస్థనే పణంగా పెడుతూ ఉన్నారో. ఎందుకంటే అత్యంత కీలకమైనది పోలీస్ వ్యవస్థ అడపా దడపా పోలీసులు రాజకీయపరమైన విమర్శలు ఎదుర్కొన్నా కూడా మానవ హక్కుల ఉల్లంఘనల్లోనూ, అక్రమ నిర్బంధాల్లోనూ, అక్రమ అరెస్టుల్లోనూ ఆంధ్రప్రదేశ్ పోలీసులకు ఇప్పటి వరకు ఏమీ అటువంటి రికార్డు లేదు. కానీ కొత్తగా రికార్డు క్రియేట్ చేసే ప్రయత్నం దయచేసి చేయకండి. ఏదో కొందరి రాజకీయ అవసరాలు తీర్చడం కోసం పోలీసులు అసలు ఆ స్థాయి వరకు వెళ్ళి ఉపయోగపడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు.